సండే స్కూల్ అమ్మాయి చిన్నప్పుడు బాగా ప్రార్థన చేసేదట. 8 ఏళ్ల వయసులో ప్రార్థన తెగ చేసేదట. ఆ పాస్టర్ గారి దగ్గరికి నరమాంస భక్షకుల దగ్గర సేవ చేసే మిషనరీలు కొంతమంది వచ్చి అక్కడ సన్నివేశాలు చెప్తుంటే, బా అలాంటి సేవ చేయాలేసయ్యా, నాకు కూడా నరమాంస భక్షకుల మధ్య సేవ చేయాలని ఆశ ఉంది, నన్ను వాడుకో ప్రభువా అని ఆ చిన్నది 8 ఏళ్ల వయసు కలిగిన బుడ్డది ఏడ్చేడ్చి ఏడ్చేడ్చి ప్రార్థన చేసేదండి. తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది, పెద్దదైంది, 18 ఏళ్ళు దాటినాయి. ఇక ఏసు మారే కొద్దీ ఆ చిన్ననాడు చేసిన ప్రార్థనలు అవన్నీ మర్చిపోతాంగా, మర్చిపోయింది. ఇక నరమాంస భక్షకుల మధ్య సేవ లేదు, ఏం లేదు. పెళ్లి చేసింది, పెళ్లి చేశారు పెద్దోళ్ళు, పెళ్లి చేసుకుంది. ఆయన మిలిటరీ ఆఫీసరు, ఆయన జాబు, భర్త. ఒక సంవత్సర కాలం అసలు ఎంతో ఆనందకరమైన జీవితం అనుభవించింది. ఆహా ఓహో ఏమి నా జీవితం అని అద్భుతమైన లైఫ్ని ఎంజాయ్ చేసింది 1 year. తర్వాత మళ్ళా పిలుపు వచ్చింది, ఆయన పోయాడు. పోయి ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ వచ్చాడు. వచ్చిన కాడి నుంచి ఇక టార్చర్ స్టార్ట్ అయింది. ఎంత టార్చర్ అంటే ఆమెని అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నాడు. అంతకుముందు ఆహా ఈ భర్తనిచ్చినందుకు స్తోత్రం ప్రభు అన్న అదే అమ్మాయి, ఇంత దుర్మార్గుణ్ణి ఇచ్చావేందయ్యా నాకు, ఇంత నీచ నికృష్టుణ్ణి ఇచ్చావేంది నాయన నాకు, వీడు మామూలోడు కాదు నాయన, వీడు నా ప్రాణం తీసేటట్టున్నాడయ్యా, నన్ను ప్రాణాలతోనే తినేస్తున్నాడయ్యా అని రోజు మొత్తుకొని మొత్తుకొని ఏడ్చి ప్రార్థన చేయటం మొదలుపెట్టి చివరికి ఒక రోజు, ఏంది ప్రభు అసలు నాకు సమాధానం ఏవేంది, నువ్వు ఈ దుర్మార్గుడికి నన్ను ఎందుకు అప్పచెప్పావు, ఈ సైకోగాడికి నన్ను ఎందుకు ఇచ్చావు ప్రభువా, నాకు సమాధానం చెబితేనే నేను అన్నం తింటా, లేకపోతే తిననని కూర్చుని. అప్పుడు దేవుడు మెల్లనైన స్వరంతో మాట్లాడాడు. అమ్మా నా కుమారి, ఏమిట్రా తిండి మానేసి ఏడుస్తున్నావు అంటే, మరి ఏందయ్యా మామూలు టార్చర్ చేయట్లేదు, నన్ను నరకం చూపిస్తున్నాడు నాకు అని అంటే, అప్పుడు ఆయన చెప్పాడు అనమాట, అమ్మా 8 ఏళ్ల ప్రాయములో ఉన్నప్పుడు చాలా కాలం నువ్వు ప్రార్థన చేసావు గుర్తుందా, నీ ప్రార్థనకి జవాబు ఇచ్చానమ్మ నేను అంతే అన్నాడు. ఏం ప్రార్థనకి జవాబు ప్రభువా, ఈ దుర్మార్గుడా నేను అడిగింది. అరే ఏదైనా బాగా మంచిగా చూసుకుని మంచి భర్తని ఇవ్వాలి నువ్వు, కాదా ఈ సైకోగాడు నా ఇచ్చేది నాకు, ఈ దుర్మార్గుణ్ణి, నేను ఇట్లాంటి ప్రార్థన ఎప్పుడు చేయలేదు ప్రభా అంటే, అరే చేసావు తల్లి, నువ్వు చేసిన ప్రార్థనకే జవాబు ఇచ్చింది నేను. ఏం చేశాను ఏసయ్యా? 8 ఏళ్ల ప్రాయములో నరమాంస భక్షకుల మధ్యలోకి నన్ను పంపయ్యా, నేను అక్కడ సేవ చేసి ఆత్మలను రక్షిస్తానని అడిగావుగా తల్లి బంగారం, మర్చిపోయావా?
అవును ప్రభా, చాలా రోజులు చేశాను కదా. అవునమ్మా, మరి ఇప్పుడు నిన్ను అక్కడికి పంపుదామంటే వాళ్ళందరూ మారిపోయి వాళ్ళల్లోంచి మిషనరీలు వచ్చారమ్మా. లేదు, పెళ్ళైన ఆడపిల్లవి నిన్ను అక్కడ పంపించాలంటే ఎదిగిన ఆడపిల్లవి, నువ్వు వెళ్ళి చేయలేవు అక్కడ. అందుకని ఎక్కువ మంది కాకుండా వాళ్ళల్లోంచి ఒకడిని నీకు పంపించానమ్మా. దేవునికి స్తోత్రం. నువ్వు అడిగా నరమాంస భక్షకులకు సేవ చేస్తానని, గుంపు అయితే తట్టుకోలేవని వాళ్ళ నుంచి ఒకడిని పంపించాను నీ దగ్గరికి. వాడే వీడు తల్లి, నువ్వు దమ్ముంటే సేవ చేసి వీడిని మార్చని చెప్పాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థనలు చేయటం కాదు, నన్ను వాడుకో నన్ను వాడుకో నన్ను వాడుకో వాడుకో అని ప్రార్థన చేయటం కాదు. అవకాశం ఇచ్చినప్పుడు వాడబడు. ఇప్పుడు ఎన్ని రకాలన్నావు, దుర్మార్గుడు అన్నావు, సైకోగాడు అన్నావు, నన్ను ప్రాణాలతోనే తినేస్తున్నాడు వీడు, మనిషి కాదు వీడు రాక్షసుడిలాగా ఉన్నాడు అన్నావు. మరి అచ్చం అవే లక్షణాలన్నీ వాళ్ళే కూడా అయ్యే. వాళ్ళు శారీరకంగా తింటారు, వీడు మానసికంగా తింటాడు, వీడు నరమాంస భక్షకుడే. కాబట్టి నువ్వు దైవిక ప్రేమను చూపించి వందల మందిని మార్చొద్దులే, 50ల సంఖ్యలో మార్చొద్దు, 10ల సంఖ్యలో మార్చొద్దు, ఈ ఒక్కడిని మార్చుపో చాలు అన్నాడట. ఇక నోరు మూసుకుంది. ఇంకేమని అడిగింది? దేవునికి స్తోత్రం కలుగునుగా. హాస్యం కొలిపే నవ్వు కథలాగుంది కదూ. ఎందుకు అలాంటి పరిస్థితి నాకు వచ్చింది అంటే నేను చెప్పనా, అలాంటి భర్త నాకు ఎందుకు దొరికాడు అంటే అతడు కలిగించే వేదనలోనే దేవుడు అనుకున్న పరిమళం నీలో నుండి ఉత్పత్తి అయ్యిద్ది. ఆమె కలిగించే టార్చర్లో నుండే దేవుడు అనుకునేటువంటి విషయాలన్నీ నీలో నుంచి వెలుపలికి వస్తాయి. నా పిల్లలు ఎందుకు నాయన ఇట్లాంటి వాళ్ళని ఇచ్చావు? వాళ్ళు అలా నిన్ను నలగగొట్టడం వల్ల ఆయన అనుకున్నది నీలో జరుగుతుంది. నా తల్లిదండ్రులు ఎందుకు ప్రభా ఇలాంటి వాళ్ళని ఇచ్చావు? వాళ్ళు అలా చేయటం వల్ల నీలో నుండి దేవుడు కోరిన పరిమళం వస్తుంది. అలాగా ప్రతి విషయంలో న్యాయమైన కారణం ఉంటుంది. చెప్పండి, మన దేవుడు న్యాయవంతుడు. చెప్పండి, అందరూ చెప్పండి, ఆయన అన్యాయస్తుడు, అన్యాయము చెయ్యడు. నమ్మారా? ప్రియుడా యేసయ్యా నిన్ను చూడాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని మనసార నామది కోరెనే, ప్రియమార నామది కోరెనే. ప్రియుడా యేసయ్యా నిన్ను చూడాలని, ప్రియుడా యేసయ్యా నిన్ను చూడాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని మనసార నామది కోరెనే, ప్రియమార నామది కోరెనే. ప్రియుడా యేసయ్యా నిన్ను చూడాలని, ప్రియుడా యేసయ్యా నిన్ను చూడాలని. నీ వాక్యమును ధ్యానించునప్పుడెల్ల నా ముందు నిలిచితివే. నీ వాక్యమును ధ్యానించునప్పుడెల్ల నా ఎదుటే నిలిచితివే. కను పాపవలే కాపాడిన నిన్ను చూడాలను కొనగా, కను పాపవలే కాపాడిన నిన్ను చూడాలను కొనగా, కలగంటి నన్ను కొంటినే నిన్ను కలలో గంటినే, కలగంటి నన్ను కొంటినే నిన్ను కలలో గంటినే. ప్రియుడా యేసయ్యా నిన్ను చూడాలని, ప్రియుడా యేసయ్యా నిన్ను చూడాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని మనసార నామది కోరెనే, ప్రియమార నామది కోరెనే. ప్రియుడా యేసయ్యా నిన్ను చూడాలని, ప్రియుడా యేసయ్యా నిన్ను చూడాలని.
నా పక్షమున ఇమ్మానుయేలుగా నా ముందు నడువగా, నా పక్షమున ఇమ్మానుయేలుగా నా ముందు నడువగా, ఆశ్చర్యమే సాధ్యము కాని కార్యములన్నీయు, ఆశ్చర్యమే సాధ్యము కాని కార్యములన్నీయు నా కన్నుల ఎదుటే నీవు సఫలము చేసితివే. నా కన్నుల ఎదుటే నీవు సఫలము చేసితివే. ప్రియుడా యేసయ్యా నిన్ను చూడాలని, ప్రియుడా యేసయ్యా నిన్ను చూడాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని మనసార నామది కోరెనే, ప్రియమార నామది కోరెనే. ప్రియుడా యేసయ్యా నిన్ను చూడాలని. నా కన్నులతో సీయోను శిఖరాన రోజు నిన్ను చూడగా, నా కన్నులతో సీయోను శిఖరాన రోజు నిన్ను చూడగా, తెలియదులే అవి కన్నీరో ఆనంద బాష్పాలో, తెలియదులే అవి కన్నీరో ఆనంద బాష్పాలో, నీ కౌగిలిలోనే నేను పరవశముందెదను, నీ కౌగిలిలోనే నేను పరవశముందెదను.